శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు జూలై 14, 2025 సోమవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస కృష్ణపక్ష చవితి రాత్రి 11:51 వరకు ఉంటుంది. నక్షత్రము ఉదయం ధనిష్ట నక్షత్రము 6:48 వరకు ఉంటుంది. ఆ తర్వాత శతభిష నక్షత్రము రోజంతా ఉంటుంది. వర్జము పగలు 1:54 నుండి 3:28 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము పగలు 12:24 నుండి 1:12 వరకు ఉంటుంది. ఈ రోజున విశేషంగా సంకటహర చతుర్థి కనుక వినాయకునికి పూజలు చేసుకున్నట్లయితే చక్కటి ఫలితాలు ఉంటాయి. గణపతికి శివునికి ఈ రోజున అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చే రోజు కనుక గణపతికి శివునికి ఈ రోజున పూజలు చేసుకొని మీ మీ కోరికలు తీర్చుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ రోజున చవితి తిథి మంచిది కాకపోయినా కూడా శతభిష నక్షత్రము చాలా మంచిది కనుక ఈ రోజున పుట్టు వెంట్రుకలు, అన్నప్రాశన ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి మంచి రోజు. అదేవిధంగా ద్వాదశ రాశుల వారు కూడా ఏదైనా పనుల మీద, శుభకార్యాల కోసం పనుల మీద కనుక బయటికి పోయినట్లయితే 7 గంటల తర్వాత బయటికి వెళ్ళండి, శుభకరంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున వృత్తి విద్యా కోర్సుల్లో చేరే వారికి అనుకూలంగా ఉంటుంది, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది కనుక ఏదైనా ఇన్స్టిట్యూషన్స్లో అవసరం కనుక ఉంటే ఈ రోజు చేరితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అందరికీ ఈ రోజంతా శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను.